కొంచెం వెనక వెనక జరుగు, వెనక జరుగు, వెనక జరుగు, వెనక దగ్గర దగ్గరికి వెనక జరుగు మళ్ళీ.
Long live, long live. Long live, long live. Many more happy returns of the day. Many more happy returns of the day.
Sridhar Babu గారి నాయకత్వం, శ్రీధర్ అన్న గారి నాయకత్వం. I I Congress, Congress party, Congress party. Sridhar Babu గారి నాయకత్వం.
కీర్తిశేషులు శ్రీపాదరావు గారి అకాల మరణం తర్వాత యువమిత్రుడు శ్రీధర్ బాబు గారు ఏదైతుందో అప్పుడు అప్పటి రాజకీయ పరిస్థితులలో ఇలా ప్రజా జీవితంలోకి రావటం తప్పనిసరిగా వారు మొట్టమొదటిసారిగా తొంభై తొమ్మిదిలో MLA గా ఎంపికై అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజా జీవితంలో సుదీర్ఘంగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి గారి మంత్రివర్గంలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా telangana రాష్ట్ర ఏర్పాటు బిల్లును ప్రతిపాదించి telangana రాష్ట్రం ఏర్పాటు కావటంలో ప్రధాన పాత్ర పోషించింది శ్రీధర్ బాబు గారు అని చెప్పి చెప్పక తప్పదంటారు. తదుపరి కాలంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో రెండు పర్యాలు ఎప్పుడైతే కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగిందో రెండు వేల పద్దెనిమిదిలో శాసనసభ్యుడిగా ఎంపికైన శ్రీధర్ బాబు గారు శాసనసభలో ప్రజాపక్షాన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ప్రజా సమస్యలను లేవనెత్తడంతో పాటుగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలను ఎత్తి చూపటం, మన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటంలో కూడా ప్రధాన పాత్ర పోషించింది శ్రీధర్ బాబు గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఎందుకంటే వారు ఆనాడు మేనిఫెస్టో కమిటీ చైర్పర్సన్గా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఏదైతున్నదో శ్రీధర్ బాబు గారికి ఉండేటువంటి ఒక ఆలోచన పరంపరంగా వారికి ఉండేటువంటి అనుభవాన్ని పార్టీ పరంగా ప్రజా సంక్షేమం కొరకు వినియోగింప చేయబడాలనేటువంటి ఒక భావనతో వారి మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా నియామకం చేయడంతో ఇలా కాంగ్రెస్ పార్టీ రూపొందించినటువంటి ఒక ఈ మేనిఫెస్టో ప్రభావంతోనే మనం ఒక విధంగా అధికారం వచ్చిందని చెప్పి చెప్పక తప్పదంటుంది. ఇలా రాష్ట్రంలో అమలు కాబడుతున్నటువంటి యొక్క సంక్షేమ కార్యక్రమాలు, ఇలా ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యమే కానివ్వండి, రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ పంపిణీ కానివ్వండి, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అందుబాటులోకి తెచ్చేటువంటి కార్యక్రమే కానివ్వండి, ఇలా మహిళా సంక్షేమంతో పాటుగా ఇలా రాజీవ్ యువ వికాస్ ఈరోజు ఏదైతే అమలు చేయబోతున్నామో ఇవన్నింటికి అంకురార్పణ చేసింది మరి శ్రీధర్ బాబు గారి యొక్క ఆలోచన చెప్పని చెప్పక తప్పదు. ఇలా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగిందో శ్రీధర్ బాబు గారు పరిశ్రమ శాఖ మంత్రులుగా, IT శాఖ మంత్రులుగా ఏదైతుందో ఇలా రాష్ట్రాన్ని రైజింగ్ telangana గా తీర్చిదిద్దడంలో, రైజింగ్ telangana తీర్చిదిద్దడంలో ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా మరి వారికి ఒక విధంగా చెప్పాలనంటే telangana ప్రభుత్వంలో పారిశ్రామిక రంగమే కానివ్వండి, IT రంగం, సాఫ్ట్వేర్ రంగం, విద్యారంగం, యువల యువకులకు ఉపాధి కల్పన, ఇవన్నిట్లలో కూడా ఏదైతుందో శ్రీధర్ బాబు గారి యొక్క పాత్ర మనకు కొట్టొచ్చినట్టు కనపడుతుంది చెప్పండి. వారి జన్మదినం కావటం, మరి JAGTIAL యువజన కాంగ్రెస్ ఏదైతున్నదో వారు యువకుల పట్ల చూపెడుతున్న ఒక శ్రద్ధకు ప్రతీకగా మరి వారి జన్మదిన కార్యక్రమాన్ని JAGTIAL జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇందిరా భవన్లో నిర్వహింప చేయటం అభినందించదగ్గ విషయంగా నేను పేర్కొంటున్నాను. మరి యువజన కాంగ్రెస్తో పాటుగా మన పట్టణ కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ మిత్రులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, యువజన కాంగ్రెస్ సన్యాసి సోదరులు అందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మిత్రులు శ్రీధర్ బాబు గారు ఏదైతుందో వారు మరిన్ని జన్మదిన కార్యక్రమాలు నిర్వహింప చేయడంతో పాటుగా రాజకీయంగా ఉజ్వల భవిష్యత్తుతో చెప్పట్టడం, రాజకీయ మరింత ఉజ్వల భవిష్యత్తుతో వారు ముందు పోయి ఈ రాష్ట్రానికి ఏదైతే